తిరుపతి జిల్లా కోట మండలం మద్దాలిలో భారీ కొండ చిలువ కలకలం రేపింది. అర్ధరాత్రి ఇంట్లోకి దూరి పెంపుడు కుక్కను చంపేసి తినే ప్రయత్నం చేయగా కుక్క అరుపులతో యజమాని వెంకటేశ్వర్ల నాయుడు బయటకు రాగా అతనిపై కూడా దాడికి పాల్పడింది. స్థానికులు కొండ చిలువను బంధించే ప్రయత్నం చేయగా జనం నుంచి తప్పించుకున్న కొండ చిలువ చెరువులో దూకింది. కుక్కపై కొండ చిలువ దాడితో మద్దాలి గ్రామస్తులు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. తిరుపతి జిల్లా కోట మండలం మద్దాలిలో భారీ కొండ చిలువ కలకలం సృష్టించింది. అర్ధరాత్రి ఓ ఇంట్లోకి దూరి పెంపుడు కుక్కను చంపేసి తినే ప్రయత్నం చేసింది. కుక్క అరుపులతో బయటకు వచ్చిన యజమాని వెంకటేశ్వర్లు నాయుడుపై కూడా దాడికి యత్నించింది. స్థానికులు కొండ చిలువను బంధించే ప్రయత్నం చేస్తుండగా జనం నుంచి తప్పించుకున్న కొండ చిలువ చెరువులోకి దూకింది. కుక్కపై కొండ చిలువ దాడితో మద్దాలి గ్రామస్తులు తీవ్ర భయాందోళనలో ఉన్నారు.
నేను ఇంట్లో పనుకున్నా సార్, జ్వరం నాకు. కుక్క మా పిల్లి ఆడుతుంటుంది, వదిలేస్తాను రేత్రి నేను. అది ఎప్పుడు వచ్చిందో కుక్కని పట్టింది, ఒకే ఇరికాకేసింది కుక్క. సరే ఏం తప్పని బయట చూస్తే కుక్క తలకాయ పట్టేసి కుక్కని మెలేసి కింద వేసింది. కొస్తా కోపడుతుంది నాకు. నేను సన్న సరుకులు ఎత్తుకొచ్చి చూస్తే నా వల్ల కొట్టే పాము కాదు ఇది, పెద్ద పాము అది. నిద్రపోయేసి నువ్వు లేలే. సరే చూసి చూసి దూరం చేసి గడప తీసేసాను. ఆ సౌండ్కి వదిలేసి నా మీద దూకింది. నేను గోడ ఎగిరి అతను దూకైనా కూర్చుని అయినా నన్ను దగ్గర ఉంటే నన్ను కూడా అది కట్టేసిండు. నేను కూర్చుని అయినా గోడ కింద. తర్వాత కుక్కను లేసి ఇదే సమయం దూరి దూరి చెల్లో పోయి దబామ దూకేసింది. సోమవారం రోజు రాత్రి 10:40 అప్పుడు నాకు జ్వరంతో ఇంట్లో పనుకున్నాను. నేను సాకు పెంచుకునే ఒక బొచ్చు కుక్క, ఒక బిడ్డ మాదిరిగా సాకుకుంటున్నాను దాన్ని. అది రేతి ఇప్పేస్తాను బయట మా వాళ్ళని తిరుగుతూ ఉంటుంది. అది దినమ్మ ఏదైనా ఎలుకలు పంకులని కూడా ఆటాడుతుంటుంది. మా ఆటో కింద పనుకోనింది 10:30 అప్పుడు. ఒకే కేక వేసింది, ఎర్రి కేక. ఆగిపోయింది, కేక ఆగిపోయింది. వచ్చి బయట చూస్తే ఈ పాము చుట్టేస్తుంది, భయంకరమైన పాము, పెద్ద పాము. ఒక్కని మింగేస్తూ ఉంది చుట్టేసి. నేను చూసుకునే లోపల అది నాకు అలిగాల పక్కన అరిస్తే ఆ నిద్రలో ఉండరు అందరూ. నేను పక్కన గడప తట్టినాక వదిలేసి నా మీద తిరగబడ్డది పాము. కుక్కను వదిలేసి దూరేసి మా పక్క ఇంటి పక్కనే ఒక 4 మీటర్లలో చెరువు ఉంది, చెరువులోకి దూకేసింది పాము. కుక్క చనిపోయింది. ఆ కాడికి కనుక్కున్నాం, కుక్క చెల్లు చచ్చి కుక్క స్పాట్లో చచ్చిపోయింది, పాము నీళ్ళ దూకేసింది.